దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు భారీగా పతనమయ్యాయి. ఒక్కరోజే ఏడు లక్షల కోట్ల రూపాయలు ఆవిరయ్యాయి. ఇంతకీ దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు భారీగా పతనం అవడానికి గల కారణం ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు స్టాక్ మార్కెట్ లో నైపుణ్యం కలిగినటువంటి ప్రముఖులు యశ్వంత్ వారితో మాట్లాడుతాం. యశ్వంత్, హాయ్ అండి.
Yes sir. నమస్కారం కృష్ణ గారు.
యా, దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు భారీగా పతనం అయ్యాయి. ఒక్క రోజులోనే ఏడు లక్షల కోట్ల రూపాయల వరకు ఆవిరైయడానికి కారణం ఏంటి? అసలు దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఇంతగా పతనం అవడానికి ప్రధాన కారణం ఏంటి?
ట్వంటీ ట్వంటీ టూలో ఫేస్బుక్ అనే ఆ, సంస్థకి చెందిన మార్క్ జుకర్బర్గ్ది one zero nine billion dollars అనేవి స్టాక్ మార్కెట్లో పోయినాయన్నమాట. తను క్రిప్టోలో కూడా పెట్టాడు, ఇంకా స్టాక్ మార్కెట్లో కూడా పెట్టాడు. మెటా అనే సంస్థ ఫేస్బుక్ ద్వారా one zero nine billion dollar అంటే దాదాపు అప్పట్లో ఏడు లక్షల కోట్లు, ఇప్పట్లో ఎనిమిది పాయింట్ ఎనిమిది లక్షల కోట్లు పోగొట్టుకున్నాడు. ఎందుకు పోగొట్టుకున్నాడు? ఎందుకంటే చాలా మంది వాళ్ళ మెటా అనే స్టాక్ లో ఇన్వెస్ట్ చేయడం వల్ల మెటా అనే స్టాక్ లో ఇన్వెస్ట్ చేయడం వల్ల ఆ, భారీ డిమాండ్ అవ్వడం వల్ల కంపెనీ స్టాక్స్ పెరిగి వేరే కంపెనీ స్టాక్స్ డౌన్ అయిపోయినాయి. అప్పుడు ఏం చేశారంటే వేరే కంపెనీ వాళ్ళు ఈ కంపెనీ ఏవైతే పర్ఫామ్ బాగా అయితే చేస్తున్నాయో వాటికి ఇన్వెస్టర్స్ ని పెట్టి వాటిని స్కేల్ అప్ చేయడం వల్ల మెటా స్టాక్స్ పడిపోయినాయి.
ఓకే.
సో అందుకనే ఒక్క రోజులో one zero nine billion dollars అనేది పోగొట్టుకున్నాడు ఆ, మార్క్ జుకర్బర్గ్. ఇప్పుడు ఆ పాయింట్ ఆ పాయింట్ అయిపోయింది. ఇప్పుడు కొత్త పాయింట్కి వద్దాం. కొత్త పాయింట్ ఏంటంటే అసలు స్టాక్ మార్కెట్ ఎందుకు పడిపోతుంది, స్టాక్ మార్కెట్ ఎప్పుడు పెరుగుతుంది? స్టాక్ మార్కెట్ పడిపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. కానీ మొదటి కారణం బిఈఎస్. బిఈఎస్ అంటే becoming of global economic and slow down system అన్నమాట.
ఓకే.
దాన్ని బీజీ బీజీఈఎస్ అంటారు. సో దానివల్ల దాంట్లో వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ట్రంప్ ఇండియాలో టారిఫ్ అనేది పెంచాడు. టారిఫ్ పెంచడం వల్ల పెట్రోల్ అనేది పెట్రోల్లో ఇథనాల్ కలుపుతున్నారు. ఎందుకంటే పెట్రోల్ కాస్ట్ అవుతుంది కాబట్టి దాన్ని చీప్ చేయడానికి ఇథనాల్ కలుపుతున్నారు. ఈ పెట్రోల్ డీల్స్ అనేవి రష్యాతో జరుగుతున్నప్పుడు ఇండియాలో రూపీ వాల్యూ డాలర్తో పోటీ చేస్తుంటే నైన్టీ రూపీస్ వెళ్ళిపోయింది. సో ఆ నైన్టీ రూపీస్ వెళ్ళినప్పుడు అన్ఎంప్లాయ్ రేట్ అన్ఎంప్లాయ్మెంట్ రేట్ అనేది ఎక్కువైపోయింది ఇండియాలో.
ఓకే.
ఎవరికైతే ఎక్కువ హై పేయింగ్ జాబ్స్ ఉన్నాయో అవే ఎక్కువ ఉన్నాయి. లో పేయింగ్ జాబ్స్ వాళ్ళు చాలా లో ఉన్నారు. అంటే స్విగ్గీ కానీ జొమాటో కానీ రైడర్స్ వాళ్ళు పోనీ వేరే వాళ్ళు అనుకున్నా చాలా లో పేయింగ్ జాబ్స్ లో ఉన్నాయి, హై పేయింగ్ జాబ్స్ మరీ హై ఉన్నాయి. సో ప్రధాన కార్యక్రమంగా చూసుకుంటే H R H R human resource department వాళ్ళు ఉంటారు కదా కంపెనీలో, వాళ్ళని ఇంగ్లాండ్ లో కానీ వేరే కంట్రీస్ లో కానీ టాలెంట్ అక్విజిషన్ టీమ్ మెంబర్ అని పిలుస్తారు.
ఈ టాలెంట్ అక్విజిషన్ టీమ్ members అంటే హెచ్ఆర్ అనగా వాళ్ళకి కంపెనీ గురించి ఫుల్ డేటా అనేది తెలుస్తుంటుంది.
ఓకే.
సో హెచ్ఆర్, ఒక మనిషి హెచ్ఆర్ అయ్యాడంటే వాడికి ఏ కంపెనీ స్టాక్లో ఏది బాగా పెరుగుతుందని బాగా తెలుసుంటుంది. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. టూ థౌజండ్ టెన్లో మా ఫ్రెండ్ ఒకడు టెన్ థౌసండ్ రూపీస్ ఒక థర్టీ థౌసండ్ రూపీస్ ఒక కంపెనీలో పెట్టాడు. అది టెన్ ఇయర్స్ తర్వాత ట్వంటీ ట్వంటీలో త్రీ ల్యాక్ రూపీస్ అయింది. ఇది నిజమైన ఎగ్జాంపుల్ నేను చెప్పింది మీకు.
ఓకే.
ఇంకో ఇంకొక అతను fifty eight lakh rupees Adani Adani గ్యాస్లో పెట్టాడు ట్వంటీ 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 సిక్స్టీన్లో. అది ట్వంటీ ట్వంటీ వన్లో Adani gas six fifty eight lakhs పెట్టింది, త్రీ క్రోర్స్ అయింది.
ఓకే.
సో ఇది నాకు తెలిసిన వాళ్ళ గురించి ఎక్కడైతే జరిగినాయో అది నేను మీకు చెప్తున్నాను. ఇంకా ఎప్పుడైతే మార్కెట్ పడిపోయిందో, పీ జనాలది రెవెన్యూ తగ్గిపోయిందో, శాలరీస్ తగ్గిపోయినాయో, పొలిటికల్ టెన్షన్స్ ఎక్కువ పెరిగినాయో, అప్పుడు ఈ రూపీ వాల్యూ అనేది తగ్గుతూ వచ్చింది, డాలర్ పెరుగుతుండొచ్చింది, పెట్రోల్ రేట్స్.
ఎగ్జాక్ట్లీ జయంత్, ఇప్పుడు డాలర్ తో పోలిస్తే రూపాయి విలువ తగ్గినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు కూడా భారీగా పతనమయ్యాయా అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా రూపాయి తగ్గడం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ టారిఫ్ వల్ల, ట్రంప్ టారిఫ్ వల్ల, సెకండ్ ఎక్స్చేంజ్ రేట్స్ వల్ల, అంటే యుఎస్డి ఇంకా I N rupees exchange rate.
మారకం.
Third అనేది పెట్రోలియం రిఫైనరీస్ వల్ల. పెట్రోలియం రిఫైనరీస్ చాలా పెరిగిపోవడం వల్ల పెద్ద పెద్ద సిటీస్, ఢిల్లీ లాంటి సిటీస్లో గ్యాసెస్ గ్యాస్ కంపెనీస్ స్టార్ట్ అయినాయి బాగా. అంటే ప్రైవేట్ ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ గ్యాస్ కంపెనీస్ వెంచర్ కలిసి స్టార్ట్ చేస్తున్నారు బాగా.
ఓకే.
తర్వాత ఆగ్రా లాంటి సిటీస్లో గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ చాలా ప్రభావం ఇవ్వడం వల్ల అక్కడ ఓన్లీ ఓజోన్ లేయర్ డిప్రెషన్ జరగడం వల్ల అక్కడ ఆటోస్ కూడా గ్యాస్ తోటి నడుస్తున్నాయి.
ఓకే.
సో ఇది మీరు అడిగిన క్వశ్చన్కి ఏంటంటే చాలా మంది చాలా కంపెనీస్, పెద్ద పెద్ద ఫైనాన్షియల్ కంపెనీస్ కానివ్వండి, ఏవైతే టాక్సేషన్ మీద పనిచేస్తాయో, చాలా చాలా టెక్ కంపెనీస్ కానివ్వండి, అవన్నీ పడిపోయినాయి. ఎందుకంటే వాళ్ళకి రిసోర్స్ అనేది లేదు. ఇప్పుడు మొత్తం ఉన్న మనీ మొత్తం, I mean tax మొత్తం గవర్నమెంట్ దగ్గరకు వెళ్తుంది. కాకపోతే ఆ ట్యాక్స్ కూడా మొత్తం మాఫీ అయిపోతుంది. అంటే ఎవరి దగ్గర చెందట్లేదు. గవర్నమెంట్ పనిచేస్తుందా లేదా అనేది తెలియట్లేదు. కాకపోతే ఇలా జరుగుతుంది.
Okay okay Jayant, thank you so much.
Okay.